అరే రాజు.
అన్నా.
ఆ బుజ్జిగాడు వడ్డీ డబ్బులు ఇచ్చాడా?
ఇవ్వలేదన్నా.
తీసుకొని రా వెళ్ళి.
సరే అన్నా.
అస్సలు లేట్ చేసినా పర్లా, వడ్డీ మట్టుకు వదలకూడదు, వెళ్ళు.
సరే అన్నా.
సార్, అదే సార్, నిన్న మా సుబ్బారావు అంకల్ మీ దగ్గర నాకు వడ్డీకి డబ్బులు ఇప్పించారు కదా, అందులో మీరు నాకు 100 రూపాయలు ఎక్స్ట్రా ఇచ్చేశారు. అదే ఇచ్చేద్దామని వచ్చాను.
ఓ అవునా? అవును, మీ ఇల్లు ఎక్కడన్నావు?
కంకిపాడు సార్.
ఏ పిచ్చోళ్ళ ఉన్నావే, 100 రూపాయలు ఇవ్వడానికి కంకిపాడు నుంచి విజయవాడ వచ్చావా? నీకు ఆటోకే రాను పోను 200 అవుతాయి కదయ్యా.
పర్వాలేదు సార్, అవి మీ డబ్బులు, మీకే చెందాలి.
చూడు తమ్ముడు, నీకు ఎక్స్ట్రా డబ్బులు ఇచ్చిన సంగతి నాకే తెలియదు. రేపు నువ్వేదో ఒక పని మీద వస్తావుగా, అప్పుడు ఇస్తే సరిపోయేది.
రేపా? ఈ రోజు చూసిన మనిషి రేపు ఉంటాడో లేదో తెలియదు సార్. ఇందాక మీరు అన్నారు కదా ఎగస్ట్రా డబ్బుల గురించి నాకే తెలీదు అని. మీకు తెలిసినా తెలియకపోయినా పైన ఆ భగవంతుడికి అన్నీ తెలుసు. ఇక్కడ మనం ఎవరి దగ్గర రుణం తీసుకున్నా ఇక్కడే తీర్చేయాలి. అక్కడికి వెళ్ళాక ఏం చేయలేము. రేపా? ఈ రోజు చూసిన మనిషి రేపు ఉంటాడో లేదో తెలియదు సార్.
బాబుగారు, బాబుగారు.
ఎవరు? నువ్వా? ఏంటమ్మా ఎలా వచ్చావు?
అదే బాబు, మా అమ్మాయి పెళ్లి కోసం మా ఆయన మీకు ఆ డబ్బులు దాసాడుగా, ఆ డబ్బులు ఇస్తే అమ్మాయి పెళ్లి చేస్తా బాబు.
ఏంటి, నా దగ్గర డబ్బులు దాశాడా? సాక్ష్యం ఉందా? లేదు, సాక్ష్యం చెప్పడానికి చచ్చిపోయినా నీ మొగుడు వచ్చి చెప్తాడా? డబ్బులు లేవు గిబ్బులు లేవు, బయటికి వెళ్ళి ముందు. అన్నపూర్ణమ్మ గారు.
బాబుగారు మీరా?
ఇదిగోండమ్మా, మీ ఆయన గారు బతుకున్నప్పుడు నా దగ్గర దాచిన డబ్బులు తీసుకోండి.
అదేంటి బాబు, ఆ రోజు మా ఆయన మీకు ఆ డబ్బులు దాయలేదన్నారుగా?
అవునమ్మా, ఈ డబ్బు వ్యామోహంలో పడి నేనే అబద్ధం చెప్పా. నన్ను క్షమించండి అమ్మా. ఈ డబ్బు మీ ఆయన గారి కష్టార్జితం, మీకే చెందాలి, తీసుకోండి.